టీమిండియా టైటిల్ స్పాన్సర్గా ఆన్లైన్ గేమింగ్ యాప్ డ్రీమ్ 11 తప్పుకున్న వేళ బీసీసీఐ నూతన స్పాన్సర్ కోసం బిడ్లను ఆహ్వానించింది. బిడ్డింగ్లో పాల్గొనే సంస్థలు లేదా ఇతర అనుబంధ కంపెనీలు భారత్ సహా ప్రపంచంలో మరెక్కడా గ్యాంబ్లింగ్, ఆన్లైన్ బెట్టింగ్ సేవలు అందించకూడదని బీసీసీఐ నిబంధనలు విధించింది. బిడ్డింగ్లో పాల్గొనే సంస్థలకు ఆన్లైన్ బెట్టింగ్ యాప్ లేదా సైట్లలో పెట్టుబడులు కూడా ఉండకూడదని స్పష్టం చేసింది. మద్యం, సిగరెట్లను ప్రమోట్ చేసే సంస్థలు కూడా బిడ్ దాఖలు చేయకుండా నిబంధనలు రూపొందించింది. బిడ్ దాఖలు చేసేందుకు బీసీసీఐ ఈ నెల 12 వరకు గడువు విధించింది. బిడ్డింగ్లో పాల్గొనే కంపెనీల వార్షిక టర్నోవర్ గత మూడేళ్లలో కనిష్టంగా 300 కోట్లు ఉండాలని బీసీసీఐ తెలిపింది. ఆన్లైన్ బెట్టింగ్లను నియంత్రించేందుకు కేంద్రం ఇటీవల Promotion and Regulation of Online Gaming చట్టాన్ని తీసుకొచ్చింది. ఫలితంగా డ్రీమ్ 11 సంస్థ భారత్లో తన కార్యకలాపాలను నిలిపేసింది. ఈ క్రమంలో టీమిండియా స్పాన్సర్గా కొనసాగలేమని డ్రీమ్ 11 సంస్థ బీసీసీఐకి తెలియజేసింది. ఏడాది పాటు కాంట్రాక్టు ఉన్నా ముందుగానే తప్పుకుంది. అటు ఈ నెల 9న ప్రారంభం కానున్న ఆసియా కప్లో భారత స్పాన్సర్ లేకుండానే మ్యాచ్లు ఆడనుంది.